ఎక్కడో ఉండాలని కాదు, ఆ మహిమ మనలో ఉండాలని. వస్తువుల్లో మహిమ ఉంటుందని, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడో మహిమ ఉంటుందని అనుకోవడం కంటే దేవుడు తన మహిమను తన ప్రజలకు ఇవ్వాలని అనుకున్నాడు. దేవుడు తన మహిమ మన మీద ప్రకాశింప చేయాలని, ఆ మహిమ చేత మనం నింపబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. అయితే చూడండి, ఆ రూపాంతర కొండ మీద యేసుక్రీస్తు మహిమతో నింపబడినప్పుడు, మహిమతో ఉన్నప్పుడు, శిష్యులు మేల్కొనినప్పుడు వారు ఆయన మహిమను చూచిరి. ఆయన మహిమను చూశారంట. అపోస్తులు యేసుక్రీస్తు మహిమను చూశారు. దేవుడు మనకిచ్చిన మహిమ, మనలో ఉంచిన మహిమ ఈ లోకానికి కనబడే అనుభవం ఎక్కడ కలుగుతుందంటే మనము కొండ మీద ఉన్నప్పుడు కలుగుతుంది. యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? కొండ మీద ఉన్నాడు. కొండ మీద ఏం చేస్తున్నాడు ఆయన? ఆ మాట చదవండి, ఇరవై తొమ్మిదవ వచనం,
ఆయన ప్రార్థించుచుండగా ఆయన మొదలు ఈ మాటలు చెప్పినది మొదలుకొని
ఇరవై ఎనిమిది చదవండి. అదే లూకా సువార్త తొమ్మిది ఇరవై ఎనిమిది.
రమారమి ఎనిమిది దినములైన తరువాత ఆయన పేతురును, యోహానును, యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను.
ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను.
ఆయన
యేసుక్రీస్తు మహిమ అదిగో శిష్యులు శిష్యులు చూడటం, లోకమంతా ఈరోజు యేసుక్రీస్తు మహిమను గుర్తుపట్టడం, ఆయన మహిమ కార్యాలు ప్రజలు అనుభవించడం, ఇదంతా కారణం ఏమిటంటే ఆయన ఒక కొండెక్కి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన మహిమంతా ఎక్కడ దాగి ఉన్నదంటే అది ప్రార్థనలోనే దాగి ఉన్నది. హల్లెలూయా. ఈరోజు మనము కూడా దేవుని మహిమ మన జీవితంలో ఉండాలని, దేవుని మహిమ మన జీవితంలో కనబడాలని, అనారోగ్యం వచ్చినప్పుడు దేవుని మహిమ బయలుపడాలని, అప్పులు ఉన్నప్పుడు దేవుని మహిమ బయలుపడాలని, కరువులో దేవుని మహిమ బయలుపడాలని, వస్త్రహీనతలో దేవుని మహిమ బయలుపడాలని, ఏ ఏ ఏ సంగతుల్లో మనకి లోటుపాట్లు ఉంటాయో అందులో దేవుని మహిమ బయలుపడాలని మనం కోరుకుంటున్నాం. కాబట్టి ఆ మహిమ ఎలా బయటకు వస్తుంది అని అంటే అది ప్రార్థనలో నుండి దేవుని మహిమ ప్రత్యక్షమవుతుంది. అందుకే ప్రార్థనా పరులమై ఉండాలి. విస్తారమైనటువంటి ఓ బలమైన ప్రార్థన కెరటంలాగా మనం నిలబడాలి. సముద్రం మీద లేచిన కెరటం కాసేపటికి మరలా పడిపోయినట్లుగా కొంతమంది ప్రార్థనలో గొప్పగా ఎదుగుతారు, మళ్ళీ కెరటం పడిపోయినట్లుగా ప్రార్థనలో పడిపోతారు. అంటే ప్రార్థన కోల్పోతారు, సరిగ్గా ప్రార్థన ఉండదు.
ఎప్పటికీ నిలబడే ఒక ప్రార్థన జీవితం మనకుంటే ఆ ప్రార్థన మనకి చేసే మేలు, ఆ ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం అంటే దేవునితో నడవటం అని అర్థం. ప్రార్థించడం అంటే దేవునితో నడవటం, దేవునితో మాట్లాడటం, ప్రభుతో కూర్చోటం, ఆయనతో సహవాసం చేయటం ప్రార్థన అంటే. హల్లెలూయా చెప్పండి. కాబట్టి అలా ప్రార్థనా సహవాసం అనేదే ముఖ్యం. మనకి ఎన్ని పరిస్థితులు ఉన్నా అన్ని తెచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చొని మొరపెట్టడమే. ఇది ఒక ఆనవాయితీగా, అలవాటుగా, అది వాడుకగా మన జీవితంలో అది లేకపోతే నేను ఉండలేను అన్నట్లుగా ఆ ప్రార్థన జీవితాన్ని అలా మార్చుకుంటే దాని వలన మనకి కలిగే ప్రయోజనం ఏమిటంటే అది మహిమను ఇస్తుంది. ప్రార్థన జీవితం మనకి మహిమను ఇస్తుంది. ప్రార్థన జీవితం వలన మహిమను స్వతంత్రించుకుంటాం. యేసుక్రీస్తు కొండెక్కాడు, కొండెక్కి ప్రార్థన చేస్తుంటే ఇప్పుడు ఆయన మహిమను అది శిష్యులు చూడగలుగుతున్నారు. ఓ మాట, నీవు ప్రార్థన పరురాలివై ప్రార్థన పరుడివైతే నీకంటూ ఒక మహిమ ఉంటుంది. నీకున్న మహిమ ప్రజలు చూడాలనుకుంటారు. నీ నీకంటూ ఒక వైభవాన్ని దేవుడు సృష్టిస్తాడు. ఓ ఘనమైన రీతిలో మిమ్మల్ని పైకి లేవనెత్తాలని ప్రభు అనుకుంటాడు. ఎవరైతే ప్రార్థనలో పైకి లేపబడతారో వారి మహిమ కూడా లోకానికి కనబడతారు. కావాలని అంటే ఏదో మన దగ్గర మహిమలు ఉన్నాయి అని కాదు, మన దగ్గర ఏమీ లేకపోయినా చూడండి, ఆహారం కొరకు దేవుడి మీదే ఆధారపడాలి. దేవుడు చెప్పే వరకు అక్కడే నిలబడి ఉండాలి, ఎక్కడికైనా వెళ్ళమని వరకు. ఇలాంటి పరిస్థితుల్లో కొనసాగుతున్న ఏలియా ఒక కెరీతు వాగు దగ్గర ఉండి ఆ వాగు నీళ్ళే తాగి దాహం తీర్చుకునేవాడు, కాకులు తెచ్చి ఆహారం భుజించేవాడు. అంటే ఇప్పుడు నీకంటూ ఏమీ లేదా? ఏమీ లేదు. ఖాళీ చేతులతో ఉండేవాడు ఏలియా, ఖాళీ చేతులు అంతే. కనీసం ఎవరన్నా వస్తే ఏలియా గారు కూర్చోండి అని కుర్చీ వేసి కొన్ని మంచినీళ్ళు ఇచ్చే దాఖలాలు లేవు. ఇప్పుడు ఎవరు గెస్ట్ వెళ్ళారనుకోండి ఏలియా పాస్టర్ గారి దగ్గరికి, దైవజనుడైన ఏలియా దగ్గరికి, ప్రవక్త అయిన ఏలియా దగ్గరికి వెళితే ఏమి ఇస్తాడు చెప్పండి? కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చే స్థాయి ఉందా? మరి ఆయన ఏం తాగుతున్నాడు? వాగులో నీళ్లు తాగుతున్నాడు. వాగుల్లో ఏం చేస్తారండి? గేదెలు కడుగుతారు, పశువులు నీళ్లు తాగుతాయి. అలాంటి వాగులో ఆ వాగు నీరు అదిగో ఏలియా తాగుతున్నాడు. ఒక వాగు, పోనీ అక్కడ పశువులు లేకపోయినా వాగులో నీళ్లు తాగి జీవితం జీవించే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? నిజంగా అలాంటి ఒక లేని పరిస్థితే. కానీ పైకైతే అలా కనబడొచ్చేమో కానీ ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని దిగి వస్తుంది. హల్లెలూయా.
ప్రార్థన చేస్తే వర్షము ఆగిపోతుంది. అంటే ప్రార్థనలో ఏ స్థాయిలో ఉన్నాడో చూడండి, ఏ స్థితిలో ప్రార్థనలో ఏలియా గారు ఎంత ఉన్నత శిఖరానికి చేర్చబడ్డాడు ప్రార్థన జీవితంలో. మన జీవితంలో ఈ ప్రార్థన కొండ పెద్దగా ఉండాలి. ప్రార్థన కొండ ఉండాలి మన జీవితంలో. హల్లెలూయా. ప్రార్థన ఒక కొండలా ఉండాలి. మనకి ఏ కొండ ఉంది? అప్పుల కొండ ఉంటుంది, సమస్యల కొండలు ఉంటాయి, గొడవల కొండలు ఉంటాయి కొన్ని కుటుంబాల్లో. ఇంకంతసేపు ఇంట్లో గొడవలు గొడవలు అంటే అదొక కొండ. లేకపోతే అనారోగ్యం, వ్యాధులు, అదొక కొండ. ఇప్పుడు మనుషులకి ఉన్న ఈ కొండలో ఈ పర్వతాలు ఇవన్నీ కాదు, ఏలియాకు ఒక పర్వతం ఉంది, ఒక కొండ ఉంది, అది అది ప్రార్థనా పర్వతం. అది యేసుక్రీస్తుకి ప్రార్థనా కొండ ఉంది, అంటే ప్రార్థనా జీవితం. ఏలియాకు ఒక ప్రార్థనా కొండ ఉంది, ప్రార్థనా జీవితం అది. హల్లెలూయా. ఓ ప్రార్థన అంటే దేవునితో సమీపించే సమయమే మనకు ఒక ప్రార్థనా కొండ, ప్రార్థనా పర్వతం, ప్రార్థనా శిఖరం. ఎవరి జీవితంలో అయితే ప్రార్థన అనేది ఒక కొండ మాదిరిగా అంత ఎత్తుగా అంత గొప్ప ప్రార్థనా జీవితం ఉంటుందో, అంత పెద్ద పర్వతాన్ని ఎవరైతే తయారు చేసుకుంటారో వారి జీవితంలో ఏ సమస్య అయినా చూడండి. ఇప్పుడు హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు ఈ ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ పైకి ఎక్కి చూస్తే ఇవన్నీ పెద్ద పెద్దగా కనబడతాయి చుట్టూ. అదే ఇరవై అంతస్తుల బిల్డింగ్ అనుకోండి, ఇది ఇరవై అంతస్తుల పైకి ఎక్కి చూస్తే ఎలా కనబడతాయి ఇవన్నీ? కింద ఉన్నాయన్నీ చిన్నగా, స్వల్పంగా, అల్పంగా కనబడతాయి. లేదు, హైదరాబాద్లో మొన్న ముప్పై ఆరు అంతస్తుల బిల్డింగ్ చూశాను, ఇంకా పెద్ద పెద్దవి ఉంటాయి, మొన్న వెళ్ళినప్పుడు చూశాను. నిజంగా అది అది పైకి ఎక్కితే ఇక అన్ని నలకల్లా కనబడతాయి, అన్ని నలకగా చిన్నగా చిన్నగా చిన్నగా. ఇటు పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద కార్లు కూడా. అంటే ఎంత పైకి వెళ్తామో ఇక్కడ అన్నీ కూడా అంత చిన్నగా కనబడిపోతాయి, పెద్దగా కనబడవు. మనం ఎంత ప్రార్థనలో ఎదుగుతామో, ఎక్కువ ప్రార్థన కలిగి ఉంటామో, ప్రార్థన అనే పెద్ద పర్వతం కలిగి ఉంటామో, మిగతావన్నీ కూడా మన జీవితంలో చిన్నగా ఉంటాయి. హల్లెలూయా చెప్పండి. మిగతావన్నీ కూడా చిన్నగా, స్వల్పంగా, అల్పంగా.
అవన్నీ కూడా ఇక కనుమరుగైపోయినట్లుగా కొన్నిసార్లు కూడా కనబడ, ఇక్కడ ఏమీ లేవు కదా అన్నట్లుగా. అందుకనే ప్రార్థనలో మనం పైకి లేపబడినప్పుడు, ప్రార్థనలు ఎదుగుతున్నప్పుడు ప్రతీది చిన్నగా స్వల్పంగా మనం చూడగలుగుతాము. కానీ చిన్న చిన్న సమస్యలు కూడా పట్టించుకొని బాబోయ్ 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 అని తల బాధేసుకుంటున్నామంటే దాని అర్థం మనకు పర్వతం లేదు. అది పర్వతం ఎక్కలేదు అంటే ఏ పర్వతం?
ప్రార్థన.
ప్రార్థన అనే పర్వతం మీద లేవు. మన జీవితంలో సరైన ప్రార్థన లేదు. సరైన ప్రార్థన లేనప్పుడే ప్రతిదానికి కలవరం, అలజడి ఇలా రేగిపోతూ ఉంటది. అందుకని ప్రార్థనా పర్వతం ఎక్కితే, ప్రార్థనా కొండ ఎక్కితే ప్రతి దానిని చిన్నగా చూడగలుగుతాం మనం. హల్లెలూయా. ప్రతిదీ కూడా మన జీ మన కంటికి ఇంకా నలుసులాగే కనబడుతుంది. దూలాలుగా ఉన్నట్టు ఉన్నటువంటి సమస్య ఇప్పుడు నలుసు అయిపోతుంది. నలుసు ఎంత అండి? దూలం పెద్దదా నలుసు పెద్దదా? చెప్పండి. దూలమే పెద్దది కదా. అలాంటి దో దూలంగా ఉన్న అంటే పెద్దగా ఉన్న సమస్యలు చిన్నగా మారిపోతాయి. ఉదయానికి ఆ నలుసులు కొన్నిసార్లు కంట్లో పడిన నలుసులు రావు. అవి ఏమవుతాయి మరి? ఉదయానికి రాత్రి పడుకుంటే ఉదయానికి పుసుగు కట్టి అవి బయటికి పోతాయి. కన్ కళ్ళ నీళ్ళు వచ్చినప్పుడు ఏదో పోతాయి, వాటంతట అవే పోతాయి. హల్లెలూయా. నలుసు పడినప్పుడల్లా హాస్పిటల్కి పోయామనుకోండి ఇంకేంటి. అలాగే ఇప్పుడు మన జీవితంలో సమస్యను ఏ కోణంలో చూడగలుగుతున్నావు? నువ్వు ఎక్కడున్నావో నీ సమస్య ఎక్కడుంది, నీ పరిస్థితి ఏంటి, నీ సమస్య ఏమిటి? ఇప్పుడు నిన్ను నిన్ను కలవరపరుస్తున్న సమస్య, ఒక సమస్యను బట్టి నువ్వు కలవరపడుతున్నావు అంటే నువ్వు ఎక్కడ నిలవబడ్డావో అర్థమైపోతుంది. నువ్వు కలవరపడతలేదు, అది ఎంతలేండి దేవునికి స్తోత్రం పోతుందిలేండి అని సింపుల్గా చూస్తున్నావు అంటే ఆ సమస్యను, దాని అర్థం నువ్వు ప్రార్థన అనే పర్వతం ఎక్కున్నావు, విశ్వాసం అనే పర్వతం ఎక్కున్నావు. హల్లెలూయా. నీ పర్వతం ఏమిటో నువ్వు చూసుకో. మనుషులనే మాటలు కానీ లేకపోతే ఇతర ఇతర సమస్యల వైపు కానీ నువ్వు చూసి ఆ వాటిని పట్టించుకుంటూ వాటిని గురించి మాట్లాడుతూ వాటినే తలంచుకుంటూ ఉంటే నేను అంటాను దేవుని బిడ్డలారా, అవి నీ మీద మూకుమ్మడి దాడి చేస్తాయి. అప్పుడు ఊపిరాడని పరిస్థితి ఏర్పడుతుంది. అదేదో వాటన్నిటికంటే పైకి లేపబడాలి మనం. చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. కీర్తనకారుడు ఒక మాట అంటాడు, అది చదువుతుంది.
ఇరవై ఏడవ అధ్యాయం ఆరవ వచనం. కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయము ఆరవ వచనం.
ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
ఆ, ఆ, ఆ.
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు
ఇప్పుడు ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే
నన్ను చుట్టుకొని ఉన్న శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
ఎత్తుగా నా తల.
ఎత్తబడును.
అంటే ఇప్పుడు ఎక్కడున్నాడు అతడు? చుట్టూ శత్రువులు ఉన్నారు. చుట్టూ శత్రువులు ఉంటే మరి నా తలను పైకి ఎత్తేవాడు నాకు ఒకడు ఉన్నాడు, నన్ను పైకి లేపేవాడు ఒకడు ఉన్నాడు. అందుకని అంటున్నాడు కదా, ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేస్తాను.
ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను, నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను.
ఆ తర్వాత బలులు అర్పిస్తాను, నేను పాడతాను, స్తుతిగానం చేస్తాను. ఆ యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు,
యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము.
ఆ అదిగో చూడండి ఏమంటున్నాడు, నా ప్రార్థన ఆలకించండి. ప్రార్థన ఉంది కాబట్టి కలవరపడతలేదు, దేవునితో మాట్లాడుకుంటున్నాడు. దేవునితో మాట్లాడుకునే వెసులుబాటు, వసతి మనం ఎప్పుడూ కలిగి ఉండాలండి. అందరితో మాట్లాడడానికి టైం ఇస్తాము, దేవునితో మాట్లాడడానికి మాత్రం సమయం ఇవ్వట్లేదంటే దాని అర్థం సమస్యను ఇంకా పెద్ద చేసుకుంటున్నామని అర్థం. ఉన్న సమస్యలు అన్నిటి ఉన్నాయి, ఎన్నో బోల్డ్ అనే సమస్యలు మన జీవితంలో వచ్చున్నాయి. అవన్నిటికీ మనం ఏం చేయాలి ఇప్పుడు అంటే, అదిగో పర్వతం దగ్గరికి వెళ్ళిపో. ప్రజలు కొండకి వెళ్ళిపోతారు కదా కొంతమంది, ఏదన్నా బాధ ఉంటే ఎక్కడికో ఒంటరిగా వెళ్ళిపోతారు కదా. మన మనకేంటి, మన పర్వతానికి వెళ్ళిపోవాలి. నీ పర్వతం ఏమిటి? అది నీ ప్రార్థన అయి ఉండాలి. నీ కొండ ఏమిటి? నీకంటూ ఒక కొండ ఉండాలి. హల్లెలూయా. అందుకనే ఈ కీర్తనలోనే ఆ, కొండలు నెమ్మది పుట్టించిన ఒక మాట ఉంటుంది చూడండి. కీర్తనలు నలభై ఆ, నలభై రెండో అధ్యాయం ఆరో వచనం.
నా దేవా,
నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది.
ఆ, ఆ,
కావున యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మిసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను.
ఆ, ఉమ్, ఉమ్,
నీ జల ప్రవాహ దారుల ధ్వని విని కరుడు కరుడని పిలుచుచున్నది.
ఉమ్.
నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారి ఉన్నవి.
మరొకసారి చదవండి ఆరో వచనం.
నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది.
ఉమ్. ఆ.
కావున యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మిసారు కొండ
యొర్దాను ప్రదేశం నుండి, హెర్మోను పర్వతము నుండి, మిసారు కొండ నుండి
నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను.
అదిగోండి, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాడు, ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ కోరహ కుమారులు విజ్ఞాపన చేస్తున్నారు. ఎక్కడి నుండి, ఏ పరిస్థితుల్లో ఉన్నారు? తల్లడిల్లిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో ప్రాణము మీద పొర్లిపోయిన పరిస్థితులుంటే మిసారు కొండ నుండి నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, హెర్మోను పర్వతం నుండి. అంటే తన జీవితంలో ఒక హెర్మోను పర్వతం ఉంది, మిసారు కొండ ఉంది. ఏమిటి ప్రార్థన? చాలా అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రార్థన అనే కొండ కొరకే చెప్తున్నాను. హల్లెలూయా. ఏ యేసయ్య ప్రార్థన అనే కొండ ఎక్కి అక్కడ ఆయన తన మహిమను బయలుపరిచాడు. నీకున్న మహిమ మరుగైపోకుండా అది నీలో దేవుడు ఉంచిన మహిమ బయలుదేరి శత్రువులు చెదరగొట్టి సమస్యలను వాడగొట్టి నీకు నెమ్మది సమాధానం ఇవ్వాలంటే నువ్వు కొండ మీద ఉండాలి. అంటే ఎక్కడ? ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన అనేది నీకు ఒక కొండగా, నీకు ఒక పర్వతంగా ఉంటుంది. హల్లెలూయా. డెబ్బై రెండో కీర్తనలో ఇంకో మాట కూడా చాలా శ్రేష్టమైన మాట అక్కడ కూడా వ్రాయబడింది. మూడవ వచనం, డెబ్బై రెండో కీర్తన మూడవ వచనం.
నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును.
నీతిని బట్టి ఆ పర్వతములు చిన్న కొండలను,
పర్వతములను చిన్న కొండ చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును.
అదిగోండి, ప్రజలకు ఏం చేస్తాయంట? నెమ్మది. ఎక్కడి నుండి అంటే కొండలో నిజంగా ప్రజలకు నెమ్మది ఎలా పుట్టేస్తాయండి? అంటే అది ఆత్మీకంగా మనం చూడగలిగితే అది మన ప్రార్థన అనే కొండ మనకి నెమ్మదిస్తుంది. ప్రార్థించేవాడికి నెమ్మది ఉంటుందండి. ప్రార్థన సమాధాన కార్యాలు చేస్తుంది కాబట్టి సరిహద్దుల్లో సమాధానాన్ని ఏర్పరిచేస్తుంది. అవతలోడు గొడవకు వచ్చేస్తున్నాడు, ఇప్పుడు మనం కూడా అలాగే వెళ్ళిపోతే గొడవ అవుతుంది. కానీ ప్రార్థనతో ముందుకెళ్ళామనుకోండి, సమాధానమే అక్కడ ఏలుబడి చేస్తారు. హల్లెలూయా. శత్రువుని జయించే మార్గం ఏమిటో మనం తెలుసుకోవాలి. అదేమిటంటే అది ప్రార్థన అనే కొండ మీద ఉండే చూడాలి. శత్రువు ఎలా వచ్చినా, ఇప్పుడు మన శత్రువుని చాలా మందికి శత్రు కార్యాలు జరి జయించలేక శత్రువు ఉరిలో పడిపోవడానికి కారణం ఏంటంటే ముందుగా పసిగట్టలేకపోతున్నారు. సమస్య ఏ ఏ దిశ నుండి వస్తుందో చూడలేకపోతున్నారు. ఇప్పుడు ఇంటెలిజెంట్ వర్గం అంటారండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఉగ్రవాదులు ఎక్కడున్నారో చూడాలి, ఉగ్రవాదులు వచ్చారు, వాళ్ళు దేశాన్ని పాడు చేస్తారు. ఇప్పుడు వా వారితో పాటు కలిసి వెతికితే వాళ్ళు దొరకరు. వాళ్ళకంటే పైనుండి వెతకాలి, పైనుండి నిఘా వర్గం పెట్టాలి. అంటే ఈ ఏ కెమెరాలు ఉన్నాయి కదా, ఏంటవి డ్రోన్ కెమెరాలు పంపుతారు, అవి పైకి లెగిస్తాయి. ఆ మధ్య ఎక్కడో కానీ పేకాట ఆడుతున్నారు. పేకాట ఆడేటప్పుడు పోలీసులు ఏం చేశారు కరోనా టైంలో అంటే ఈ డ్రోన్ కెమెరాలు ఎగరేశారు. ఎగరేస్తే అవి పైకి లెగిసినాయి. అవి మొత్తం ఒక ఇసుక తిప్పలో కూర్చొని పేకాట ఆడుతున్నారు. వాస్తవానికైతే దొరకరాళ్ళు, కానీ ఆ కెమెరాలు పైకి లేచింది. అక్కడ నుండి చూడబట్టికి ఆ కెమెరా అదిగో వాళ్ళ ఫోటోలు తీసింది, వాళ్ళు పట్టబడ్డారు. అంటే పై స్థాయికి వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో చూడగలుగుతాం. మన సైతానుగాడు ఎలా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడో, మన జీవితంలో ఆడు ఎలాంటి ఉరి ఉరిలు కల్పించాలని చూస్తున్నాడో, ఇవన్నీ మనం పసిగట్టి తప్పించుకొని జాగ్రత్త పడాలంటే వాటికంటే పై స్థాయిలో మనం ఉండాలి. మన దృష్టి పైనుండి చూడాలి. డేగ కళ్ళు ఎలా ఉంటాయి చూడండి, పైనుండి చూస్తుంది. దాని ఎర అది దగ్గరికి వచ్చి చూడదు, పైనుండి చూస్తుంది. ఎగురుతూనే ఉంటుంది. అదిగో సముద్రంలో ఒక చేప అలా ఆడుతుంటే వచ్చి కాళ్ళతో తన్నుకొని వెళ్తుంది. దాని దాని దృష్టి అలాంటిది. మన మన దృష్టి ఏమిటి? పైనుండి పైనుంటే, ఉన్నత స్థానంలో ఉంటే శత్రువు ఏం చేస్తున్నాడో మనం పసిగట్టగలుగుతాం. సైతాను కార్యాలను జయించగలుగుతాం, ఓడించగలుగుతాం, అపవాదిని ఎదిరించగలుగుతాం. ఎదిరించలేకుండా వాడి చేతిలో చిత్తైపోయి ఓడిపోయే పరిస్థితి ఎందుకు వస్తుందంటే మన స్థాయి అక్కడ లేదు కాబట్టి. కొంచెం ఎదిగేమనుకోండి, అంటే ప్రార్థన అనే పర్వతం ఎక్కేయాలి. చిన్న సమస్య వచ్చినా అదిగో పర్వతం మీదకి వెళ్ళిపోవాలి. హల్లెలూయా. చిన్న శోధన వచ్చినా పర్వతం ఎక్కేయాలి. అన్నాకి పిల్లలు లేరని చెప్పి అదిగో మందిరానికి, షిలోహు అనే చోట ఉన్న మందిరానికి వచ్చేసి మందిరంలో పడి ఏడుస్తుంది. ఆమెకంటూ ఒక ప్రార్థనా జీవితం ఉంది. ఆ ప్రార్థనా జీవితం కాస్త పుట్టిన కుమారుడు కూడా వచ్చేసింది. సమూయేలు గొప్ప ప్రార్థనా పరుడైపోయాడు. ప్రార్థన ప్రార్థన చేసే గుంపులో సమూయేలు కూడా ఉన్నాడని దేవుని వాక్యంలో చూస్తాం. ప్రార్థన చేసే గుంపులో అదిగో సమూయేలు ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డ ఎలాగొచ్చింది సమూయేలు నీకంటే, మా అమ్మ మా అమ్మ నాకు ప్రార్థన నేర్పిందండి. మా అమ్మ నన్ను ప్రార్థన ద్వారానే కన్నదండి. హల్లెలూయా. నేను ఎలా పుట్టానో తెలుసా? ప్రార్థన వల్లనే నేను పుట్టాను. మా అమ్మ ఎప్పుడు దేవునితో మాట్లాడేదండి ఇంట్లో. అలా దేవునితో మాట్లాడి అప్పుడు నన్ను కన్నది. నేను ప్రార్థనలో నుండి పుట్టుకొచ్చిన నేను. అందుకనే సమూయేలు కూడా అదిగో కొండ మీద ఉంటాడు. ఎవరో సమూయేలు కోసం ఎంక్వైరీ చేయడానికి వస్తే సమూయేలు అవసరం కొరకు ఎక్కడున్నాడంటే కొండ మీద ఉన్నాడు అతడు అని చెప్తే అతనికి ఒక కొండ ఉంది. హల్లెలూయా.
ఏలియాకి ఏలియాలో దేవుని మహిమ ఉన్నది. ఆ మహిమ గొప్ప కార్యాలే చేస్తుంది. అలాగని చెప్పి అతడేదో ధనవంతుడని కాదు. హల్లెలూయా. మా అతడేంటి, అదిగో ఎవరన్నా మళ్ళీ ఎంత చెప్పాను, ఎవరైనా వస్తే ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చే దాఖలాలు లేవు. వారు కూర్చోండి టిఫిన్ చేసి వెళ్ళండి అని వారి ఆకలి తీర్చగలిగే స్థితి కూడా లేదు. ఎందుకంటే అతనే ఇంకొకరి మీద ఆధారపడుతున్నాడు. హల్లెలూయా. ఒకరి మీద ఆధారప ఆధారపడుతున్నాడని కాదు, కానీ దేవుడు అలా నిర్ణయించాడు. ఏలియా జీవితంలో ఒక మహిమకరమైన జీవితం జీవించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి పరిస్థితుల్లో దేవుని మహిమ మనల్ని వెన్నంటే ఉండి నడిపించాలని చూస్తున్నాడు. అందుకని చూడండి ఒక మాట ఫిలిప్పీ పత్రికలో, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
మరి వారు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
మాకు సమస్తమును
మీరు పంపిన వస్తువులు ఎపఫ్రాదితు వలన వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను.
ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని, ఆ
అవి మనోహరమైన సువాసనయు కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
పంతొమ్మిది చదవండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందున్న, అదిగోండి, క్రీస్తు యేసునందు ఉన్న మహిమలో, అంటే మహిమ ఏం చేస్తుంది?
మహిమలో మీ ప్రతి అవసరమును అవసరమును తీర్చు.
అవసరాలను తీరుస్తుంది. కోరికలు ఆశలు తీర్చడం కాదు, అవసరాలు తీరుస్తుంది. ఇశ్రాయేలీలకి దేవుడు ఏం చేశాడు? అవసరాలు తీర్చాడే కానీ ఆశలు కాదు. ఎన్నో ఆశలు ఉండొచ్చు, వారు వెనక్కి వెళ్ళిపోవాలని ఆశపడ్డారు, తీసుకే ఆ ఆశ తీరిందా? అలాంటివి కాదు, తుచ్చమైన ఆశలు కాదు, లోకపు ఆశలు కాదు. మరి ఏ ఆశలు ఏం తీర్చాడంటే వారి అవసరాలు తీర్చాడు. వారికి ఆహారం అవసరం, నీరు అవసరం, వస్త్రం అవసరం, ఇవన్నీ తీర్చాడు దేవుడు. ముఖ్యమైనవి అవసరాలు తీరుస్తాడు దేవుడు మన ఆత్మీయ జీవితంలో. హల్లెలూయా. ఈ ఈ రోజు ఖచ్చితంగా మనకి పలానా వస్తువు అవసరం. పాస్టర్ గారు ఏదో దేవుడు చిన్న పని ఇచ్చాడండి, పనికి వెళ్ళటానికి నాకు ఒక బండి కావాలండి, బండి ఉంటే కొంచెం చక్కగా పనికి వెళ్ళి అలసట లేకుండా ఇంటికి చేరుకుంటానండి, అది అవసరమే. అయితే దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా.
మనకి అవ అవసరాలు తీరుస్తాడు. ఇలాంటి అవసరాలన్నీ ఎక్కడి నుండి తీరుస్తాడంటే తన మహిమలో నుండే తీరుస్తాడు. ఆయన ఒక మహిమను మోస్తున్నాడు. ఆ మహిమ ప్రజల అవసరాలు తీరుస్తుంది. ఈరోజు మనము కూడా దేవుడు మనలో పెట్టిన మహిమ అనేకులకి ఆశీర్వాదంగా, అనేకుల యొక్క అవసరాలు తీర్చే విధంగా ఉండాలని ప్రభు తన మహిమను మనకిచ్చాడు. మన మహిమ ఇప్పుడు ఆ మహిమ ఎలా వస్తుంది చెప్పండి? ఎలా ఎలా కలిగి ఉండాలి? దేనిని బట్టి కలిగి ఉండాలంటే ప్రార్థన. దేవునితో మాట్లాడుకోవాలి. మనం దేవునితో మనం ఎల్లప్పుడూ ఆయనతో వ్యాజ్యమాడినట్లుగా ప్రతి విషయంలో, ప్రతి చిన్నదానికి ఆలకేలకే చెప్తాం, కానీ మరి దేవుడికి చెప్పం మనం. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసయ్య ప్రార్థన అనే కొండెక్కి ఆ కొండ మీద ఆయన ప్రకాశిస్తున్నాడు. ఇప్పుడు ఎవరు ప్రార్థన ఎక్కువగా ఉంటుంది, ఎవరైతే ప్రార్థనలో ఉంటారో వారు ప్రకాశిస్తారు. వారి ప్రార్థన వారిని ప్రకాశింపజేస్తుంది. వారి ప్రార్థన వారికి మహిమగా ఉంటుంది. వారి ప్రార్థన వలన పొందిన మహిమ వారి అవసరాలు తీరుస్తుంది. మహిమ వ్యాపిస్తుంది. దేవుని మహిమ బట్టబయలుగా కనబడేటట్లుగా. ఈ మీరు ఇంత పేదరికంలో కూడా మీరు ఎలా పోషించబడుతున్నారండి అంటే అంత దేవుని మహిమండి. కరోనా టైంలో మనల్ని మనల్ని దేవుడు ఎంతో అద్భుతంగా పోషించాడు. ఆరాధన లేక, చర్చి చర్చి లేక, వచ్చేవాళ్ళు లేక, ఎవరింట్లో వాళ్ళు ఉన్న టైంలో చూస్తే సంఘం చిన్న సంఘం అంతే. మరి ఎలాగా అంటే ఆ చిన్న సంఘంలో ఉన్నవారిని దేవుడు అలా పోషించుకుంటూ వచ్చాడు. హల్లెలూయా. అసలు అన్ని రోజుల కంటే కరోనా టైంలో సమృద్ధి దేవుడు ఇచ్చాడు. ఏ రోజు అద్దె ఆపకుండా కట్టేసాం, కరెంటు బిల్లు ఆపకుండా కట్టాం. ఇంక ఇంట్లో ఎంతసేపు ఆ లైవ్ పెట్టుకోవడం, లైవ్ కార్యక్రమాలు ఇవ్వటం, ప్రార్థన చేయడం, ఇదే జరిగేది. పెద్ద ప్రార్థన పర్వతంలా ఉండేది. అందులో నుండి మహిమ ప్రకాశించేది. ఇంకా అన్నీ అన్నీ ఇంకా మన దగ్గర నిలవ ఉంటే ఏదైనా చిన్న చిన్న సాయం ఎవరికైనా అట్లా అందించే పరిస్థితి కూడా దేవుడు ఇచ్చాడు. అసలు మన మనకే తెకానం లేదు, కానీ మనకు లేకపోయినా కానీ ఇతరులకు సహాయం చేసే స్థితి ఎలాగంటే అది మహిమ వలనే జరుగుతుంది. ఏలియాకే తిండి లేదు, మరి ఏలియా ఏం చేస్తాడో? తిండి లేకపోయినా కానీ మహిమ ఉంది. హల్లెలూయా. ఆ మహిమ వలన ఏలియా ఏం చేస్తాడో? ప్రార్థన చేస్తాడో, ఆ ఇంట్లో సమృద్ధి కలుగుతుంది. తాను తన మహిమ ఏంటంటే తన ప్రార్థనే తన మహిమ. అది నా తిండి నా మహిమ కాదు, నా ఇల్లు నాకు మహిమ కాదు. మహిమలో ఇవన్నీ కార్యాలు అంతే. హల్లెలూయా. మరి నా మహిమ ఏమిటి అంటే ప్రార్థనే మన మహిమ.
ఇదంతా నా మహిమ అండి కాదు, ఇదంతా ఏది మహిమ కాదు. మహిమ అంటే ప్రార్థనా జీవితం, ప్రభుతో ఉండటం, ప్రభుతో మాట్లాడటం. ఈ జీవితాన్ని మనం మెయింటైన్ చేస్తే, కలిగి ఉంటే తద్వారా ఆ దేవుని మహిమ వ్యాపిస్తుంది మనలో. మహిమ బయటకు వచ్చిందంటే అది క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడుతుంది. ప్రతి అవసరం అంట ఒక ఐశ్వర్యము విడుదలవుతుందండి. ప్రార్థనే ఒక ఐశ్వర్యం. మరి అటువంటి ప్రార్థన మనం కలిగి ఉన్నప్పుడు, దేవునితో మాట్లాడుకునే వెసులుబాటు మనం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడి కార్యాలు చేస్తాడు. నా దేవుని ప్రియులారా, కాబట్టి ప్రార్థన అనే కొండ మీద ఎల్లప్పుడూ ఉండేవారిగా, ఆ ప్రార్థనా జీవితాన్ని కాపాడుకునేవారిగా ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. అక్కడ అక్కడ మన మహిమ బయలుపరచబడుతుంది, ఇంకెక్కడ కాదు. ప్రార్థన వలనే మహిమ ఉంటుంది. ప్రార్థనలో నుండి మహిమ కార్యాలు పొందుకోగలుగుతాం. దేవుడి మాటలు మన వెనుకలో దీవించును గాక. ప్రార్థన చేస్తాం.